కాలువలు కావాలి. ఇప్పుడే శుభ్రంగా ఉంటుంది. ఆ కట్టిన కాలువల నీళ్లు, మీ ఇళ్లలో నీళ్లు కానీ, నీళ్లు కానీ దాంట్లో పడినప్పుడు ఆ నీళ్లు బయటికి ఏడకోసారి పోవాలి కదా. బయటికి కాలువల నీటిని బయటికి తీసుకుపోయేదానికి అవుట్ఫ్లో మళ్ళీ బయట ఏనో చోట చూసి ఏనో చోట కలపాలా. దీని దగ్గరలో ఏమన్నా కలపడానికి అవకాశం ఉందని చెప్పినారు వీళ్ళు. తెలుసు కదా మూలవారిపల్లె. తిరిగి చూసుకొని దీని పరిస్థితి నాకు మళ్ళీ నాకు చెప్పి ఎస్టిమేషన్ చేసి వస్తారమ్మా, అధికారులు వచ్చి చూస్తారు. చూస్తే కాలువలు ఎక్కడికి నీళ్లు తీసుకుపోవాలి చేసి నా దగ్గరికి వస్తారు. ఆ తర్వాత మళ్ళీ నేను మీతో మాట్లాడతాను. ఇది కాలువల సమస్య అంతే కదా. రోడ్లు కాస్త నిదానం. రోడ్లైనా కాలువలైనా ఏదైనా కాస్త సమయం. ఇంకా కాలువల సమస్య అధికారి వచ్చి చూసిన తర్వాత ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు అవుతాయో కనుక్కున్న తర్వాత మళ్ళీ దాన్ని ఎట్లా చేయాలని ఆలోచన చేద్దాం. అది ఒకటి. చెయ్యాలనే కృత నిశ్చయము, మంచి బుద్ధి ఉంది, ప్రయత్నం చేస్తాం. దేవుని దయ. ఆ శక్తికి లోబడి లెక్క 10 లక్షలు అయితే నేను స్థలం కూడా శ్మశానానికి కొనిస్తాను. ఈ మూడు.